సినిమా ఎలా ఉంది అని అడిగితే బావుందనో, బాగాలేదనో, యావరేజ్ అనో మాట్లాడుకునే రోజులు పోయినట్టే ఉన్నాయి. ఈ మధ్య సినిమా ఎలా ఉంది అనే ప్రశ్నకి ఓటీటీ దాకా ఆగొచ్చు, లేదు మస్ట్ వాచ్ ఇన్ థియేటర్స్ ఇలాంటి రెస్పాన్సే వినిపిస్తోంది. ఇంతకీ ఈ మాటలో నిజం ఉందా?
కొన్ని సినిమాలు థియేటర్లలో అంతంత మాత్రం ఆడినా ఓటీటీలో మాత్రం ఇరగదీస్తాయి. మీరు చూసారా? ఈ మధ్యనే చూసాం అంటూ మౌత్ టాక్తోనే వ్యూస్ కొల్లగొట్టేస్తాయి. అయితే ఈ టాక్ ఓన్లీ చిన్న సినిమాలకే పరిమితమవుతోందా? పెద్ద సినిమాలు ఈ లిస్టులోకి రావడం లేదా అనే చర్చ మొదలైంది. ఎన్టీఆర్ హీరోగా నటించిన సినిమా దేవరా. ఈ సినిమా థియేటర్లలో వసూలు కొల్లగొట్టింది. అయితే ఓటీటీలో విడుదలయ్యాక దీని గురించి పెద్దగా చడీ చప్పుడు లేదు. అనుకున్న స్థాయిలో ఓటీటీలో మారుమోగలేదు ఈ మూవీ. సేమ్ ఇంతకుముందు కల్కి విషయంలోనూ అదే జరిగింది. నాగశ్విన్ డైరెక్షన్లో డార్లింగ్ నటించిన కల్కి రిలీజ్ అయినప్పుడు ఆ గ్రాండియర్ని చూడాలంటే ఖచ్చితంగా థియేటర్లలోకి వెళ్లాల్సిందే. అక్కడ ఎక్స్పీరియన్స్ చేయాల్సిన సినిమా అనే మాటే ఎక్కువగా వినిపించింది. ఓటీటీలో సినిమా విడుదలైన తర్వాత కూడా అదే అభిప్రాయానికే ఎక్కువ ఓట్లు పడ్డాయి. ట్రిపుల్ ఆర్ విషయంలోనూ ఇలాంటి మాటే వినిపించింది. విజువల్ ఫీస్ట్గా ఉండే సినిమాలను థియేటర్లలోనే చూడటానికి జనాలు ఇష్టపడుతున్నారు అన్నది ఈ సినిమాల రిజల్టులు చెప్పకనే చెప్పిన విషయం. సో థియేటర్లలోకి జనాలు రావడం లేదన్న మాటను పక్కన పెట్టి ఎంత విజువల్ ఫీస్ట్ ఇచ్చాం అనే దాని మీద మేకర్స్ ఫోకస్ పెంచాల్సిన టైం వచ్చేసిందనమాట.